రాజధాని అమరావతి నగర ప్రధాన అభివృద్ధిదారు ఎంపిక కోసం స్విస్ ఛాలెంజ్ పద్ధతిన బిడ్ దాఖలు చేసేందుకు CRDA గడువు పెంచింది. సెప్టెంబర్ ఒకటి వరకు ఇచ్చిన బిడ్ దాఖలు గడువును పదమూడు వరకు పెంచుతూ సవరణ ప్రకటన జారీ చేసింది. ఆదాయ వాటాలో గోప్యత పాటిస్తోంది, చట్టప్రకారమేనని CRDA పేర్కొంది.
రాజధాని అమరావతిలో కేంద్ర రాజధాని ప్రాంత ప్రధాన అభివృద్ధిదారుని ఎంపిక చేసేందుకు జారీ చేసిన ప్రకటనలో స్వల్ప మార్పులు చేశారు. ఈ మేరకు సవరణ ప్రకటన విడుదల చేసిన CRDA బిడ్ దాఖలు గడువు పెంచింది. ఇదివరకు ఒకే దశలో సాంకేతిక, ఆర్థిక బిడ్లు సమర్పించాలనే నిబంధన ఉంది. ఈసారి ఈ రెంటికి రెండు దశల్లో వేర్వేరు తేదీల్ని CRDA నిర్ణయించింది. మొదట జారీ చేసిన ప్రకటన ప్రకారం సెప్టెంబర్ ఒకటితో స్విస్ ఛాలెంజ్ పద్ధతిలో బిడ్ దాఖలు చేసేందుకు గడువుగా పేర్కొన్నారు. ఆదాయ వాటాలపై గోప్యత ఎందుకని న్యాయస్థానం ప్రశ్నించిన నేపథ్యంలో సింగపూర్ సంస్థల కన్సార్టియం ఇచ్చిన స్విస్ ఛాలెంజ్ ప్రతిపాదనల్లో ఆదాయ వాటాల వివరాల్ని అర్హులైన బిడ్డర్లకు తెలపాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు CRDA సవరణ నోటిఫికేషన్ జారీ చేసింది. తాజా సవరణ ప్రకారం మొదటి దశలో అర్హత నిర్ధారణకు సంబంధించిన సాంకేతిక బిడ్ దాఖలు చేసేందుకు సెప్టెంబర్ పదమూడు మధ్యాహ్నం మూడు గంటల వరకు గడువిచ్చింది. సంస్థల అర్హతల్ని మదింపు చేసిన తరువాత సెప్టెంబర్ పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటలకు అర్హుల వివరాల్ని ప్రకటిస్తారు. ప్రాజెక్టు ప్రతిపాదనదారైన సింగపూర్ సంస్థల కన్సార్టియం ఇచ్చిన వాణిజ్య ప్రతిపాదన వివరాల్ని అదే రోజు సాయంత్రం మూడు గంటలకు తెరుస్తారు. మొదటి దశలో అర్హత సాధించిన బిడ్డర్లకు ఈ వివరాల్ని అందజేస్తారు. రెండో దశలో వాణిజ్య బిడ్ దాఖలు చేసేందుకు సెప్టెంబర్ ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటల వరకు గడువిచ్చారు. సవరించిన టెండర్ ఐడీ ఈ నెల ముప్పై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల నుంచి AP ఈ ప్రొక్యూర్మెంట్ పోర్టల్లో అందుబాటులో ఉంటుంది. ఆసక్తి ఉన్న సంస్థలు అదే పోర్టల్ ద్వారా ఆన్లైన్లో బిడ్ దాఖలు చేయాలి. అపెడా చట్టం ప్రకారం నేరుగా సంప్రదింపుల పద్ధతిలో ప్రధాన అభివృద్ధిదారు సంస్థను నియమించొచ్చు. కానీ అందరికీ సమాన అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతోనే అపెడా చట్టంలోని స్విస్ ఛాలెంజ్ విధానం పాటిస్తున్నట్లు CRDA పేర్కొంది. స్విస్ ఛాలెంజ్ విధానంలో ఆదాయ వాటా అనేది ఏకైక బిడ్డింగ్ పరిమితిగా నిర్ణయించారు. రెవెన్యూ వాటా విషయాన్ని ప్రాజెక్టు ప్రతిపాదనాదారు సీల్డ్ కవర్లో అందజేసింది. దీన్ని యాజమాన్యం సమాచారం కింద ఎవరికీ తెలియచేయకూడదని సింగపూర్ సంస్థల కన్సార్టియం పేర్కొంది. ఆ సమాచారం ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదు. రెవెన్యూ వాటాను అర్హత కలిగిన బిడ్డర్లకు తెలియజేస్తామని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. అపెడా చట్టం ప్రకారం యాజమాన్య సమాచారం బహిర్గతం చేయకూడదని CRDA వెల్లడించింది.